మనతో పాటు మహేష్ గారు ఉన్నారు, మాజీ కార్పొరేటర్. మహేష్ గారు చెప్పండి, అంటే చూసుకున్నట్టయితే ఇక్కడ రేవంత్ రెడ్డి గారి రోడ్ షోలు కావచ్చు, ఇటు ktr గారి రోడ్ షోలు, ఈ రోజు మీ ఏరియాలోనే ktr గారి రోడ్ షోలు కూడా జరుగుతుంది. సో ఈ తేడాలు ఏమున్నాయి, ఎట్లా ఉంది? అండ్ ktr గారి మాటలు కావచ్చు, రేవంత్ రెడ్డి గారు అయితే ఏకంగా పథకాలు కట్ చేస్తా అంటున్నారు కదా, ఏమంటారు?
ktr గారి రోడ్ షోకి రేవంత్ రెడ్డి గారి రోడ్ షోకి నక్కకి నాగలోకి అనుకున్నంత తేడా ఉంది. ఎందుకంటే మీరు చూస్తూ ఉన్నారు, మన షేక్పేటలో కూడా విశేష స్పందన వచ్చింది. అసలు యునానిమస్ గా పబ్లిక్ రావడం తరలి చూస్తే మేమే ఆశ్చర్యపోయాం. అసలు ఇంత విజయోత్సవ సభ, ఇంత సభ, ఇంత ప్రజాదరణ ఉన్న వ్యక్తి ఈ రోజు telangana లో ప్రజాదరణ ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే సిర్ఫ్ అందరు వేళ్ళు ktr వైపే వెళ్తాయి. ఈ రోజు telangana కి ఎవరైనా ముఖ్యమంత్రి క్యాండిడేట్ ఎవరైనా ఉన్నారు అంటే అందరి వైపు ఎడ్యుకేటెడ్స్, మరి మధ్యతరగతి వారు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఏకీభవించి అందరు వేళ్ళు ktr గారి వైపే వెళ్తాయి. మా యొక్క brs వర్కింగ్ ప్రెసిడెంట్ ktr గారు కాబోయే ముఖ్యమంత్రి అని ఈ సభల ద్వారా కూడా తేటా తెల్లమవుతా ఉంది.
ఓకే, సో ఈ గెలిచే అవకాశాలు ఉన్నాయి. మరి రేవంత్ రెడ్డి గారు మొన్న పథకాలు బంద్ అన్నారు కదా, అది భయంతో అన్నట్ట లేకపోతే వార్నింగ్ ఇస్తున్నారు?
ఇప్పుడు గెలిచే అవకాశం మా పార్టీ గురించి మేము చెప్తే బాగుండదు. ktr గారి రోడ్ షోలో తేలిపోతా ఉన్నది. ఎందుకంటే గతం 2023 జనరల్ ఎలక్షన్లోనే స్వీప్ చేశాం హైదరాబాద్. ఒక్క సీటు telangana లో హైదరాబాద్ లో congress పార్టీకి రాలేదు. అంటే ప్రజలు, telangana ప్రజలు హైదరాబాద్ చాలా చురుకైన వాళ్ళు, తెలివైన వాళ్ళు, ఎవరికి ఓటాలో తెలిసిన వాళ్ళు కాబట్టి మంచి ప్రజాదరణ, మంచి పనులు చేసినట్టు వ్యక్తి ఒక మన యొక్క brs వైపు ఉండి రామారావు గారు, మన ktr గారు చేసిన అభివృద్ధి మీద, ఎందుకంటే ఫ్లైఓవర్స్ కానీ మన హైదరాబాద్ ని ప్రపంచం గుర్తించే విధంగా గ్లోబల్ సిటీగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు గ్లోబల్ సిటీగా గుర్తింపు తీసుకురావడం జరిగింది. ఆయన 42 ఫ్లైఓవర్సే కానీ, 23 లింక్ రోడ్సే కానీ, డెవలప్మెంట్సే కానీ ఇవన్నీ కూడా చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా brs వైపు ఉన్నారు.
అంటే అప్పుడంటే అధికారంలో మీరు ఉన్నారు కాబట్టి మీకు వేసిండ్రు, ఇప్పుడు అధికారంలో వాళ్ళు ఉన్నారు కదా congress.
ఇప్పుడు congress వాళ్ళు చెప్పుకోవడానికి ఏమీ లేదు. వాళ్ళు వచ్చి మేము ప్రభుత్వంలో ఉన్నాం, మేము పనిచేసి పెడతాం అంటున్నారు. అంటే ఇష్టమైన ప్రామిసులు చేస్తా ఉన్నారు. ప్రామిసులు చేయడం అంటే ఏంది? మీరు చేసిన పాత ప్రామిసులకే గతి లేదు. మీరు చేసిన 6 గ్యారెంటీలు 400 పీస్కే ఇప్పటివరకు ప్రజలు అడుగుతా ఉన్నారు. మాకు ఇవ్వాల్సిన 2500 ప్రతి మహిళ అడుగుతా ఉంది, మాకు ఇవ్వాల్సిన 2500 ఇవ్వలేదు, మీరు 60,000 బాకీ ఉన్న తర్వాత మీరు ఎట్లా ఒకటి అడుగుతారని అడుగుతా ఉన్నారు. ప్రతి congress ఎవరు congress కార్యకర్త నాయకులు వచ్చి ఇంటికి వచ్చినప్పుడు అడిగినప్పుడు ప్రతి ఒక్కరు కూడా అడుగు నిలదీస్తా ఉన్నారు, మా బాకీ ఎప్పుడు ఇస్తారని. ఎందుకంటే మా బాకీ కార్డు ప్రజలు తీసిన, రామారావు గారు తీసిన బాకీ కార్డు ఏదైతే ప్రజల్లోకి బాగా పోయింది లోపలికి.
ఓకే.
కాబట్టి అందరికి కూడా అవగాహన వచ్చేసింది, ఏంది ప్రజలను ఏ విధంగా మోసం చేసింది congress పార్టీ అనేది తేట తెల్లమైంది.